హాయ్ అండి, welcome to Sai Chandrika Mobile Showroom Darsi అండి. మన ఫాలోవర్స్కి సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ అండి, స్పెషల్ ధమాకా ఆఫర్ అండి. ఒప్పో కంపెనీ బ్రాండెడ్ మొబైల్స్ అండి. ఎడ్జ్ ఫోన్ మీద, అదేవిధంగా ఎఫ్ ట్వంటీ నైన్ సిరీస్ మీద మీ దగ్గర పని చేయని పాత ఫోన్ అండి, ఏదైనా కానీ తీసుకురండి. ఐదు వేల రూపాయలు భారీ తగ్గింపండి. పనికిరాని పాత మొబైల్ ఏది తీసుకొచ్చినా సరే F twenty seven pro plus మీద, అదేవిధంగా ఎఫ్ ట్వంటీ నైన్ మీద కూడా భారీ బంపర్ ఆఫర్ అండి. ఐదు వేల రూపాయలు భారీ తగ్గింపండి. మార్కెట్లో హాట్ ట్రెండింగ్ మోడల్ అండి ఎడ్జ్ ఫోను. అదేవిధంగా వాటర్ ప్రూఫ్ అండి. ఇది కూడా సేమ్ అండి. ఎఫ్ ట్వంటీ నైన్ సిరీస్ మార్కెట్లో హాట్ కేక్ అండి, వాటర్ ప్రూఫ్. అదేవిధంగా మీ దగ్గర పని చేయని ఏ పాత ఫోన్ అయినా తీసుకొని రండి, ఐదు వేల రూపాయలు భారీ తగ్గింపు. ఇది మనకి ఫైనాన్స్లో కూడా ఇవ్వబడుతుంది. ఇది ఆఫర్, స్పెషల్ ఆఫర్ ఇవ్వటం కూడా కాక మళ్ళీ మన షోరూమ్ తరపు నుంచి లక్ష యాభై వేల రూపాయలు విలువగల యూనికార్న్ బైక్ కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. త్వరపడండి, స్టాక్ ఉన్నంత వరకే అండి, లిమిటెడ్ ఆఫర్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆఫర్ వినియోగించుకోండి. మీ దగ్గర పని చేయని పాత ఫోన్ ఏదైనా తీసుకొని రండి, ఐదు వేల రూపాయలు భారీ తగ్గింపండి. Sai Chandrika mobile showroom followers మాత్రమే ఆఫర్ అండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని వెళ్ళే విధంగా. సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటే ఆఫర్స్ అండి. ఆఫర్స్ అంటేనే Sai Chandrika Mobile Showroom, Government Junior College, Addanki Road, Darsi.